Hi everyone, welcome back to Neetha Setty. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మేము ఒక రెస్టారెంట్కి అయితే వచ్చాము. అది బాగా పెద్దదే అయితే కాదులే కానీ మాదిరి రెస్టారెంట్ అనమాట. ఇది ప్యూర్ వెజ్ అనమాట. ఇది మా ఊర్లో, మా ఊరి పేరు అందరికీ తెలుసు కాబట్టి ఇక్కడ నేను పేరు మెన్షన్ చేయట్లేదు. సో మా ఊర్లో కొత్తగా పెట్టారు, ఒక టెన్ డేస్ అయ్యింది. ఇది అందరికీ తెలిసిన ఏరియానే. ఐసిఐసిఐ బ్యాంక్ అంటే విజయ బ్యాంక్ పక్కనే ఐసిఐసిఐ బ్యాంక్ ఉంటుంది. ఐసిఐసిఐ బ్యాంక్ బ్యాక్ సైడే ఈ రెస్టారెంట్ పెట్టారనమాట. ఇది ప్యూర్ వెజ్ అనమాట. సో నాన్ వెజ్ హోటల్స్కి వెళ్ళి తినటం ఇష్టం లేని వాళ్ళు ఈ వెజ్ వెజ్కి అయితే రావచ్చు. నిజంగా చాలా నీట్గా చేశారు, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు హోటల్ని కూడా. సర్వ్ చేయటం కూడా చాలా బాగా సర్వ్ చేస్తున్నారనమాట. సో ఇదేనండి మా బ్యాచ్. మేమందరం కూడా ఇక్కడ పార్టీ చేసుకోవడానికి వచ్చామన్నమాట. ఒక మేడం మాకు ట్రీట్ ఇచ్చారు, బర్త్డే పార్టీ అనమాట. బర్త్డే పార్టీ అంటే ఇంకా చెప్పేదేముంది, ధూమ్ ధామ్. అక్కడ ఉన్నవన్నీ కూడా మేము అన్నీ టేస్ట్ చేయాలని చెప్పేసి కంకణం కట్టుకున్నాం. ఇది ఇడ్లీని ఇడ్లీని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసాయంటే ఇడ్లీ ఎలా ఉందో అందరు టేస్ట్ చేయాలని. అది గీ ఇడ్లీ అండి, చాలా సాఫ్ట్గా ఉంది, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది గీ ఇడ్లీ. ఎవరైనా ఈ రెస్టారెంట్కి వెళ్తే తప్పకుండా ట్రై చేయండి. దాని తర్వాత మేము వెజ్లో లాలీపాప్ తీసుకున్నాం, అదిరిపోయింది. ఇది బేబీకార్న్ మంచూరియా, ఇది కూడా టేస్ట్ అయితే సూపర్ ఉంది. నేనైతే తినేసాను. సో మా పక్కనున్న తన దగ్గర అయితే అది మీకు పిక్ చూపించడానికని తీసాను అనమాట. సో ఇక్కడ అందరం కలిసి చాలా చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. మేడం పార్టీ ఇచ్చిన మేడం గారు ఈ మేడం గారు అనమాట. ఈ మేడం గారు వాళ్ళ హస్బెండ్ తను అనమాట. మేడం గారు వాళ్ళ హస్బెండ్ అయితే చాలా మంచి సింగరు, చాలా చాలా బాగా పాటలు అయితే పాడతారనమాట. మేడం గారు కూడా చాలా చాలా తెలివైన వాళ్ళు. అంటే తను తెలుగు టీచర్ అనే కానీ బట్ తనకి తెలియని విషయం అంటూ ఏదీ లేదనమాట. అన్నిట్లో ఏదంటే అది టక్మని దానికి సొల్యూషన్ అయితే చెప్పేస్తూ ఉంటారు. అది ఏదైనా కావచ్చు, వెంటనే చెప్తారనమాట. సో చాలా మంచి మేడం, చా సార్ కూడా చాలా చాలా మంచి వాళ్ళు అనమాట. యాక్చువల్లీ మేము చూడటానికని వెళ్ళాం, కానీ మేడం గారే పార్టీ ఇచ్చేసారు, సడన్గా పార్టీ ఇచ్చారు. మేము బర్త్డే పార్టీకని వెళ్ళలేదు, బట్ మేడం గారు birthday party. Happy birthday Nageswari madam గారు, మీరు ఇలాంటి బర్త్డే పార్టీస్ మాకు చాలా చాలా ఇవ్వాలని మేము అందరం కోరుకుంటున్నాం. మనం అందరం కూడా ఎక్కడున్నా కూడా ఇలాగే పార్టీ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, నేను ఇక్కడ ఇడ్లీని ఎలా తింటున్నానంటే ఒక చికెను ఒక మటన్ పీసు ఫోక్తో తీసుకొని తింటున్నట్టు తింటున్నాను అనమాట. సో అలా ఊహించుకొని తినడమే. ఇదే అండి ఫుల్ అయితే అందరూ కూడా జెంట్స్ పార్టీలు ఎక్కువగా చేసుకుంటారు అని అంటారు. జెంట్స్ చేసుకున్నంత పెద్ద పార్టీస్ కాకపోయినా కానీ మేము కూడా మా రేంజ్లో ఏదో కొంచెం చిన్న చిన్న పార్టీస్ చేసుకుంటాం అనమాట. సో మార్నింగ్ అంతా మనం పడిన స్ట్రెస్ అంతా కూడా పోవడానికి ఇలా పార్టీస్ అయితే అందరూ తప్పకుండా చేసుకోండి. మాకైతే చా అందరం చాలా అందరం కొత్త వాళ్ళమే, ఎవరు పాత వాళ్ళం కాదు. అయినా కానీ అందరం అయితే చాలా బాగా కలిసిపోతాం అనమాట. అందరం ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా కలిసి కట్టుగానే వెళ్తాము. ఇందులో ఏ ఒక్కళ్ళకి కుదరకపోయినా కూడా ప్రోగ్రామ్ అయితే క్యాన్సిల్ అయిపోతుంది అనమాట. సో మా బంధం అంత గట్టి బంధం. ఎప్పుడు కూడా చిన్న చిన్న మనస్పర్ధలు అనేవి కూడా రావన్నమాట. చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా ఉంటాం. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అనే తేడాయే లేదనమాట. సో మేమంతా కూడా అంతా బాగా ఎంజాయ్ చేస్తాం. చిన్న చిన్న మూమెంట్స్ కూడా బాగా ఎంజాయ్ చేస్తాం అనమాట. సో మీ ఫ్రెండ్స్ అందరితో కలిసి మీరు కూడా అలాగే బాగా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాము. ఈ రెస్టారెంట్ అయితే చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి, చాలా బాగుంది. బట్ పుల్కా అయితే మాత్రం కొంచెం గట్టిగా ఉంది. The book పుల్కాలో ఇచ్చిన కర్రీస్ అయితే చాలా బాగున్నాయి అనమాట. మేడం గారు పార్టీ ఇచ్చినందుకు నాగశ్రీ మేడం గారు thank you so much madam గారు. సార్కి కూడా చెప్పండి thank you so much. Me party అయితే సూపర్ ఉంది, అదిరిపోయిందనమాట. ఈ లొకేషన్ అయితే చాలా బాగుందండి. లైటింగ్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. బట్ ఈ లైటింగ్స్ నేను వీడియో తీస్తుంటే ఆ లైటింగ్ కెమెరా మీద పడి కొంచెం ఇలా అలా వచ్చినాయి. సో మ్యాక్సిమం కవర్ చేసాము. ఇదేంటంటే చిన్న మెమరీ అనమాట. కీర్తి నేను ఈ హోటల్కి వచ్చినట్టు గుర్తుగా ఒక సెల్ఫీ అయితే తీసుకున్నాము. నా తర్వాత ఇంకొక మేడం గారు కూడా తీసుకున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you Nageswari madam.